జై శ్రీరామ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసరికి అష్ట వినాయకుల గురించి. అందుకంటే ముందు మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం గత వీడియోలో హనుమాన్ స్వామి అలాగే శ్రీ కాలభైరవ స్వామి యొక్క యంత్రాల గురించి, వాటి ప్రత్యేకతల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియోలో మనం రెండు పార్ట్లుగా చూసుకోబోతున్నాం. మనం వినాయక చవితి రోజు స్వామివారి పేరు మీద అష్ట వినాయకుల గురించి మనం మాట్లాడుకుంటూ ఆ స్వామివారు ఆయా రూపాల్లో ఎక్కడెక్కడ ఉన్నారు అనేది చెప్పుకోబోతున్నాం వారి పేరుతో పాటు. తర్వాత నెక్స్ట్ వాటి గురించి ఇంకొంత విషయాలు మనం మాట్లాడుకోబోతున్నాం. మొదటగా స్వామివారి మొదటి రూపం శ్రీ మోరేశ్వర లేక లేదా శ్రీ మయూరేశ్వర అంటారు. స్వామివారు మోర్గాం అనే ప్రాంతంలో వారు వెలిసి ఉన్నారు. ఈ మోర్గాం అనేది పూణేకి 79 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. పూణే జిల్లాలో బారామతి అనే ప్రాంతానికి ఇది దగ్గరగా ఉంటుంది. ఇక మనం స్వామివారి రెండవ రూపానికి వస్తే శ్రీ సిద్ధి వినాయక సిద్ధిటెక్ అనే ప్రాంతంలో ఉంది. అంటే సిద్ధిటెక్ అనే గ్రామానికి, అంటే ఇది కూడా పూణేకి 96 కిలోమీటర్ల దూరంలో అహ్మదాబాద్ అనే జిల్లాలో కర్జత్ అంటే కర్జత్ అనే ప్లేస్ తాలూకాలో భీమా నది, అంటే ఆ నదికి అవతలి ఒడ్డులో ఉన్నది. ఇక్కడ భీమా నది పూణే జిల్లాలో చుట్టూ, అంటే అహ్మదాబాద్కి, పూణే జిల్లాకి, అక్కడ ఉన్న అన్ని జిల్లాలకి సరిహద్దులుగానే ఉంటుంది. ఇక మనం మూడవ రూపం చూస్తే శ్రీ బల్లాలేశ్వర్, అర్థమైందిగా, బల్లాలేశ్వర్ స్వామి. ఈయన పాలి అనే గ్రామంలో ఉంటారు. పాలి కూడా పూణేకి 111 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది రాయగఢ్ జిల్లాలోని సుద్ధగఢ్ తాలూకాలో ఉంది. ఇక మనం నాలుగవ ప్రాంతం గురించి మాట్లాడుకుంటే శ్రీ వరద వినాయక్. ఇది మహాడ్ లేదా మాడ్ అనే ప్రదేశంలో ఉంది. మహాడ్ అనే గ్రామము రాయగఢ్ జిల్లాలో కిల్లాపూర్ తాలూకాలో, అలాగే పూణే బొంబాయి మధ్యలో ఉన్న రైలు మార్గంలో కజరత్ నుండి ఈ గ్రామానికి ఒక 24 నుంచి 25 కిలోమీటర్ల దూరం ఉంది.
అలాగే ఐదవ స్వామి గురించి మనం మాట్లాడుకునే శ్రీ చింతామణి స్వామి. వారు దేవుర్లో ఉంటారు. దేవుర్లో పూణే జిల్లాలోని హవేలీ తాలూకులో, ఇక పూణే నుంచి 25 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్ల దూరంలో స్వామివారు కొలువై ఉన్నారు. ఇక మనం స్వామివారి ఆరో రూపం గురించి మాట్లాడితే శ్రీ గిరిజాత్మజ. ఈయన లేన్యార్దిలో ఉన్నారు. లేన్యార్ది పర్వతం పూణే జిల్లాలోని జున్నార్ తాలూకులో గోల్గామ్ అనే గ్రామమున ఉన్నది. ఇది పూణేకి 95, 94 నుంచి 96 కిలోమీటర్ల దూరంలో పూణేకి ఉంటుంది. ఇక మనం శ్రీ విఘ్నేశ్వర స్వామి గురించి మాట్లాడితే ఓగూరులో ఉన్నారు వినాయకుడు. ఈయన ఈ ఓగూరు గ్రామం పూణే జిల్లాలోని జున్నార్ తాలూకాలో పూణే నుంచి ఒక 35 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకా శ్రీ మహాగణపతి, ఈయన రంజన్గామ్ అనే ప్రదేశంలో ఉంటారు. ఈ రంజన్గామ్ అనేది మీకు ఇంకా స్పష్టంగా చెప్పాలంటే 50 కిలోమీటర్ల దూరంలో అహ్మదాబాద్ నగరంలో, పూణేకి 50 కిలోమీటర్ల దూరంలో అహ్మదాబాద్ నగరం రహదారిలోనే ఈ స్వామి కొలువు ఉన్నారు. ఇలా ఈ స్వామివారి అష్టవినాయకులు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ వీడియోలో అంటే తర్వాత వచ్చే వీడియోలో అసలు వారు ఎలా అక్కడ కొలువై ఉన్నారు, వీరికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా స్వామివారిని వేడుకొని అంతా కోరుకుంటారని, అలాగే నేను కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్ అందరికీ.
Like and share and subscribe. Ask me anything in comment.